తెలంగాణ ఉద్యమానికి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ఒక కేంద్రంగా మారింది. ఉస్మానియానే కాకుండా కాకతీయ యూనివర్సిటీ, తెలంగాణ పాలమూరు యూనివర్సిటీ ఇలా అన్ని డిస్ట్రిక్ట్స్లో కూడా యూనివర్సిటీ స్టూడెంట్స్ ఉద్యమ బాట పట్టారు. కొంతమంది ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించారు, మనకు తెలుసు. శ్రీకాంతాచారి, యాదయ్య, వేణుగోపాల్ రెడ్డి వీళ్ళంతా ప్రాణాలే త్యాగం చేసిన వాళ్ళు. అయితే తెలంగాణ ఉద్యమంలో ఒక వర్గమే కాదు, అన్ని వర్గాల ప్రజలు, అసలు ప్రజలందరూ పాల్గొన్నారు. అలాగే లాయర్స్ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా తమ నిరసన తెలిపారు. 2009లో తెలంగాణ మహిళా ఐక్య కార్యాచరణ సమితి ఏర్పడింది. ఒక సదస్సు హైదరాబాద్లో ఒక సమావేశం జరిపారు. ఝాన్సీ, సంధ్య, అరుణ మొదలైన వాళ్ళ లీడర్షిప్లో మహిళలంతా ఎంతో ఉత్సాహంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. నిరసన ప్రదర్శనలు కొత్త కొత్త పద్ధతుల్లో చేపట్టారు. దాంట్లో ఒకటి సహాయ నిరాకరణ ఉద్యమం అని చెప్పాలి. తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఇది జరిగింది. అప్పుడు దాదాపు 3 లక్షల పైగా ఎంప్లాయీస్ దీంట్లో పాల్గొన్నారు. కాబట్టి రోజుకి 8 బిలియన్స్ వరకు రెవెన్యూ లోటు ఏర్పడింది. అసెంబ్లీ సమావేశాలు, పార్లమెంట్ సమావేశాలు అన్నీ బహిష్కరించారు. శాసనసభ, లోక్సభల్లో గవర్నర్, రాష్ట్రపతి ప్రసంగాలను అడ్డుకున్నారు. ఫిబ్రవరి 22, 23న బంద్ నిర్వహించారు. ఈ కార్యక్రమం, ఈ సహాయ నిరాకరణ ఉద్యమం అనే కార్యక్రమం 2011 ఫిబ్రవరి 17 నుంచి మార్చి 4 వరకు, అంటే 16 డేస్ జరిగింది. ఇందులో భాగంగానే 2011 మార్చి 1న పల్లె పల్లె పట్టాల పైకి పేరుతో ట్రైన్స్ బంద్ చేశారు. ఇది చాలా విజయవంతమైంది. తర్వాత వంట వార్పు వంటి కార్యక్రమాలు చేపట్టారు. రోడ్ల మీదే ప్రజలంతా వండుకొని అక్కడే భోజనాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు.